డోలా సిల్క్ మెటీరియల్ ఉంది. మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. Parrot green sari all over చూస్తే మనం ఇది జరీ వీవింగ్ ఉంది.
కటాన్స్ లాగా costly look
మిడిల్ లో ప్యారెట్ డిజైన్ వస్తుంది.
ఇలా.
ఇది డ్రేప్ చేసిన తర్వాత న్యూ ప్యాటర్న్ కావాలంటే డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది మనం. ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది మనం విత్ సెల్ఫ్ బ్లౌ.
ఓకే.
ఇది చూడండి, contrast gold and silver weaving ఉంది మనం. ఆల్ ఓవర్ సారీ పైన రిచ్ డిజైన్ వస్తుంది అబ్స్ట్రాక్ట్ డిజైన్ లో. ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్ లో కూడా వర్క్ వస్తుంది.
ఇది చూడండి, స్లీవ్స్కి ఇలా హెవీగా ఇచ్చారు. ఓకే,
మెయిన్ హైలైట్ ఇది చూడండి, కొంచెం సెల్ఫ్ డిజైన్ వచ్చి మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది మనం. ఇది ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. రిచ్ సారీ, మెటీరియల్ ప్రీమియం ఉంటుంది మనం 100%.
మంచి షైనింగ్ ఉందండి మెటీరియల్. యాక్చువల్లీ
ఇది మొత్తం ఆర్గెన్జా బేస్డ్ పైన సారీ ఉంది, గ్లాస్ టిష్యూ. ఇది చూడండి, గోల్డెన్ బ్లౌజ్. అన్ని పేస్టల్ షేడ్స్ కలర్స్ ఉంది. లైక్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. సో దాంట్లో కూడా వెరైటీస్ ఉంది, అన్ని పేస్టల్ షేడ్స్ ఉంది మనం. ఆల్ ఓవర్ పళ్ళు పైన చూస్తే ఇది మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది.
స్పెషల్లీ ఈ డిజైన్ అయితే బాగా సూపర్ హిట్ అండి మార్కెట్లో ఇది.
సో ఇది చూడండి, all over decent silver and gold zari mix ఉంది.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Swathi Saree Stores, Secunderabad, Mahankali అమ్మవారి టెంపుల్కి వెనక వైపునే ఉంటుందండి. సో ప్రీవియస్ వీడియోలో మంచి ఆఫర్స్లో చూసారు కదా, ఆ ఆఫర్స్లో ఉండే చీరలు ఇంకా ఉన్నాయండి. సో విజిట్ చేసి తీసుకోవచ్చు, వీడియో కాల్లో కూడా తీసుకోవచ్చు. ఈ వీడియోలో ఏమున్నాయి సార్?
సో మనం ఈ వీడియోలో నేను అన్ని ఫ్యాన్సీ sarees చూపిస్తున్నా. ఫ్యాన్సీ sarees సిల్క్ కోటాలో, దాని తర్వాత ప్రింటెడ్, ఇప్పుడు బనారస్ కలెక్షన్స్ కూడా అన్ని కొత్త డిజైన్స్ వచ్చింది. దాని తర్వాత పటోలాలో, బాన్నీలో, ఈ టైప్ ఆఫ్ అన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ సిల్క్ బేస్డ్ పైన చూపిస్తున్నాం మనం, latest arrivals అప్కమింగ్ సీజన్ కోసం.
అన్ని latest arrivals ఇక upcoming season కోసం. ఓకే అండి, వన్ బై వన్ చూద్దాము. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. విజిట్ చేయాలంటే అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు. ఎక్సలెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి. అండ్ ఇవన్నీ అన్స్టిచ్డ్ బ్లౌజెస్తో ఉండే చీరలు. వీళ్ళ దగ్గర విత్ స్టిచ్డ్ బ్లౌజెస్తో కూడా హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతాయి. సో డెఫినెట్గా వీడియో మొత్తం చూడండి, వెరైటీస్ ఎలా అనిపించాయో చెప్పండి. ఫస్ట్ మనం ఏం చూస్తున్నాం సార్?
ఈ సారీ చూడండి మేడం, ఇది మొత్తం ఆర్గెన్జా బేస్డ్ పైన సారీ ఉంది, గ్లాస్ టిష్యూ. సో ఇది ఆల్ ఓవర్ సారీ చూస్తే మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది విత్ గ్రాండ్ బిగ్ బార్డర్ వస్తుంది. సింపుల్ డీసెంట్ పళ్ళు వచ్చింది. దాని తర్వాత ఈ బ్లౌజ్ సెల్ఫ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, గోల్డెన్ బ్లౌజ్. సో ఈ ప్రైస్ రేంజ్ వచ్చింది మేడం 1385 రూపీస్లోనే.
టిష్యూ. ఓకే,
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది.
లైట్ వెయిట్గా సూపర్ ఉందండి చీర.
ఎస్, ఇది చూడండి, అన్ని పేస్టల్ షేడ్స్ కలర్స్ ఉంది. లైక్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, cream with maroon, yellow with parrot, sorry bottle green, parrot with bottle green, దాని తర్వాత పింక్ విత్ మెజెంటా. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ నేను ఈ వీడియోలో నేను సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా. దాంట్లో మోర్ వెరైటీస్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటుంది మనం.
అంటే ఈ పర్టికులర్ డిజైన్స్లో ఇంకొన్ని ఉంటాయి.
Yes, So ఈ సారీ మనం మొత్తం సిల్క్ కోటా పైన ఆల్ ఓవర్ జరీ బూటాస్ వస్తుంది.
Yeah, next one sir.
ఇది చూడండి, ఇది సిల్వర్ జరీ బూటాస్ వస్తుంది విత్ ఎలిగెంట్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా డీసెంట్ పళ్ళు, షార్ట్ పళ్ళులో వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, అంత హైలైట్ బ్లౌజ్ ఉంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చింది.
Okay
సో ఇది ప్రైస్ రేంజ్ 2015 ఉంది మేడం.
okay ఓకే,
సో దాంట్లో కూడా వెరైటీస్ ఉంది, అన్ని పేస్టల్ షేడ్స్ ఉంది మేడం. ఇది చూడండి, ఎస్, సో ఈ కలర్ షేడ్స్ ఉంటుంది.
డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ప్రైస్ ఎంత అన్నారు సార్?
2015 ma'am.
2015. చాలా Light weight అండి.
Yes. సో ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెడితే మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ జార్జెటా సార్?
అవును మేడం. ఇది చూడండి, ఈ సారీ మొత్తం డోలా సిల్క్ పైన ఉంది మేడం. డోలా సిల్క్ మెటీరియల్ ఉంది. మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది విత్ ఎలిగెంట్ జరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
సో ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ 1895 రూపీస్లో ఎంత గ్రాండ్ సారీ ఉంది చూడండి మేడం.
ఓకే.
సో బ్లౌజ్ కూడా ఇది చూడండి, ఇది బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో ఈ బ్లౌజ్ పీస్ వస్తుంది. సో మనం అన్ని న్యూ అరైవల్స్లో అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంది. దాని తర్వాత వెరైటీస్ అన్నీలో వచ్చింది, సిల్క్ కోటా ఉంది. సో ఈ వీడియోలో నేను అన్ని సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తా. ఇది చూడండి, దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అన్ని బ్రైట్ కలర్స్ ఉంది madam.
Okay.
And all over grand sari ఉంది madam. All over thread and sequence work వస్తుంది సారీ పైన.
నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
సో ఇది నెక్స్ట్ డిజైన్ సిల్క్ కోటా పైన మిర్రర్ డిజైన్ వస్తుంది మేడం.
మిర్రర్స్ మళ్ళీ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయండి.
ఎస్ మేడం. ఇది చూడండి, ఇది కూడా చాలా light weight decent sari.
లైట్ వెయిట్లో.
All over పళ్ళు పైన చూస్తే ఇది మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది విత్ సింపుల్ ఎలిగెంట్ బార్డర్ వస్తుంది. సో ఇది బ్లౌజ్ కూడా రన్నింగ్ లో వస్తుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ పైన హ్యాండ్స్ డిజైన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. సో ఇది కూడా ప్రైస్ రేంజ్ 2275 ఉంది మేడం.
మిర్రర్ కూడా సింపుల్గా 2275.
ఎస్
ఓకే. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు.
అవును మేడం. లైట్ వెయిట్ శారీ ఉంది, సింపుల్ ఎలిగెంట్ ఉంది.
సింపుల్ మిర్రర్.
ఇది చూడండి, అన్ని డీసెంట్ కలర్స్ ఉంది దాంట్లో కూడా.
ప్రతి దాంట్లో కూడా 5 కలర్స్ ఉన్నాయి. ఓకే అండి.
సో నెక్స్ట్ వెరైటీ సిల్క్ కోటాలోనే మనం వెరైటీస్ చూడండి. ఇది మిర్రర్ వర్క్ వచ్చింది, ప్రింటెడ్ డిజైన్స్ లో ఉంది, దాని తర్వాత జరీలో ఉంది అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ కూడా ఉంది నా దగ్గర. సో అన్ని న్యూ కలెక్షన్స్ నా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది.
స్పెషల్లీ ఈ డిజైన్ అయితే బాగా సూపర్ హిట్ అండి మార్కెట్లో. ఇది చాలా బాగుంటుందండి.
ఎస్, ఇది చూడండి.
పెద్దగా బార్డర్ ఇచ్చారు.
అవును మేడం. సో ఇది కూడా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. లైట్ వెయిట్ సమ్మర్ స్పెషల్ ఉంది మేడం. చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది, ప్లస్ హెవీ శారీ కూడా ఉంటుంది. ఇది బార్డర్ కూడా చూస్తే మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది. సో ఇది చూడండి, ఇది బ్లౌజ్ పీస్ చూపిస్తా. ఇది బ్లౌజ్ పీస్ ఉంది మేడం. సెల్ఫ్ కలర్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ పీస్ వస్తుంది.
ఓకే.
సో అన్ని పేస్టల్ షేడ్స్ ఉంది, లైట్ కలర్ షేడ్స్ ఉంది. ప్రైస్ కూడా 2495 ఉంది మేడం ప్రైస్ రేంజ్.
ఓకే. అంటే పెద్ద బార్డర్ వచ్చిందండి. ఎంబ్రాయిడరీ కూడా మనకి డబల్ సైడ్ వచ్చింది చూడండి.
Yes yes.
So that చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పాలి. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము.
So మనం నెక్స్ట్ డిజైన్ డోలా సిల్క్లో, లైక్ డోలా సిల్క్లో మనం ప్రీవియస్ ఎపిసోడ్స్లో కూడా చూసినాం కదా, విత్ బార్డర్ జరీ బార్డర్ వస్తుంది. బట్ ఈ ప్యాటర్న్ చూడండి, బార్డర్లెస్ కాన్సెప్ట్ స్టైల్లోనే ఇది చూడండి, ఆల్ ఓవర్ లీఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
సో ఇది చూడండి, all over decent silver and gold zari mix ఉంది. బార్డర్ స్టైల్ కూడా చూడండి, ఎంత బ్రాడ్ బార్డర్ విత్ కొంచెం యూనిక్ కాన్సెప్ట్లో లీఫ్ డిజైన్ వచ్చింది విత్ పళ్ళు కాన్సెప్ట్.
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు, జరీ పళ్ళు.
ఓకే. బ్లౌజ్ కూడా మనకి విత్ బార్డర్తో ప్లెయిన్లో వస్తుందండి.
ఎస్, ప్లెయిన్ వస్తుంది మనం.
నైస్.
గ్రాండ్ ఉంది కదా సారీ, సో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది,
సో ఇక్కడ ఇదేంటంటే మనకి ఇట్లా గోల్డ్, కాపర్, సిల్వర్ ఈ లీఫ్ డిజైన్ అనేది ట్రెండింగ్ అనమాట.
అన్ని మిక్స్ ఉంది.
బాగుంది. ఓకే.
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అన్నీ ఉంది మేడం.
Price range sir?
ఇది ప్రైస్ రేంజ్ మనం 2595 ఉంది మ్యామ్.
ఓకే.
కలర్ ఆప్షన్స్, అన్ని కలర్ ఆప్షన్స్ ఉంది మేడం.
5 కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్ చార్ట్ వచ్చింది ఈ పర్టికులర్ డిజైన్లో.
ఎస్ సో మనం నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, టిష్యూ డోలా సిల్క్లో టిష్యూ శారీ ఉంది మనం. ఇది ఇప్పుడు టిష్యూ sarees కూడా చాలా ట్రెండింగ్లో ఉంది మనం.
ఓకే. ఓకే.
ఇది చూడండి, ఇది అంటే all over tissue sari with zari buttas వస్తుంది. సెల్ఫ్ డిజైన్ థ్రెడ్ వర్క్ కూడా ఉంది.
ఓకే.
మెయిన్ కొన్ని కస్టమర్స్కి సింపుల్ ఎలిగెంట్ శారీ కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఇది చూడండి, బార్డర్ కూడా ఎంత డీసెంట్లో కట్ వర్క్ స్టైల్ బార్డర్ వచ్చింది.
మళ్ళీ పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు.
Yes, and main highlight blouse ఉంది మేడం, డార్క్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది బ్లౌజ్.
వావ్! సో దీనికి కూడా ఇలా మీనా వర్క్ తోటి మనకి క్లోజర్గా ఇచ్చారు.
ఎస్, మొత్తం అవును మేడం.
ఓకే.
సో దాంట్లో కూడా డిజైన్స్ అవైలబుల్ ఉంది, కలెక్షన్స్ ఉంటుంది. సో దాంట్లో పర్టికులర్ కలర్ ఆప్షన్స్ చూడండి.
సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంది చీర మెటీరియల్.
అవును మేడం, ఇది చూడండి,
టిష్యూలో చాలా స్టైలిష్ ఉందండి. ఎంత పడుతుంది సార్?
ఇది ప్రైస్ రేంజ్ 2650 ఉంది మ్యామ్.
2650.
ఎస్, సో ఇది చూడండి, ఇది కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది.
రియల్లీ చాలా బాగుందండి.
ప్రీవియస్ వీడియోలో కూడా ఇది కొన్ని డిజైన్స్ చూపించాను మ్యామ్. సో ఇది చూడండి, షిబోరి స్టైల్లో ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం విత్ సెల్ఫ్ ఇది చూడండి, కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్.
వావ్ అండి, రియల్గా వస్తుంది.
సో ఇది కూడా 2750 ప్రైస్ రేంజ్ ఉంటుంది మేడం. ఈ కలర్ ఆప్షన్స్ ఉంది, లావెండర్, peach
కానీ కొత్తగా బాగుందండి, Designer look ఉంది. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మనం. ఫాలింగ్ ఉంది, మెటీరియల్ కూడా, శారీ కూడా చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది.
ఇలా కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి. Next design.
Next design Banaras sari మనం, rich Banaras sari with gold silver కాంబినేషన్లో. ఇది చూడండి madam, all over sari gold and silver weaving ఉంది మనం. ఆల్ ఓవర్ శారీ పైన రిచ్ డిజైన్ వస్తుంది అబ్స్ట్రాక్ట్ డిజైన్లో విత్ ఈ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ కలర్ బార్డర్ పళ్ళు సెట్ అయింది.
అవును.
సో ఇది చూడండి, బార్డర్ కూడా ఎంత ఎలిగెంట్, మొత్తం జరీ బార్డర్ ఉంది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ సేమ్ అట్లా ఆరెంజ్ కలర్ వస్తుంది.
యా.
ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది మనం.
ఓకే అండి, నైస్.
సో దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది, డిజైన్స్ అవైలబుల్ ఉంది.
అంటే ఇది పట్టు వాటికి ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు.
ఎస్, 3295 ప్రైస్.
అండ్ ఇంకా అప్కమింగ్ గృహప్రవేశాలు అలాంటి వాటికంతా కూడా చాలా బాగుంటుంది సార్, బడ్జెట్లో వచ్చేస్తుంది, పట్టు లుక్ ఉంది.
అవును మేడం. ఎస్, ఓన్లీ 3295లో ఉంది మేడం. దాంట్లో వెరైటీస్ నా దగ్గర 2400 నుంచి 4500 వరకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
ఆల్రెడీ ఒక ప్రీవియస్ డిజైన్లో చూపించినా కదా మనం, సో దాంట్లోనే సేమ్ ఎట్లానే ప్యాటర్న్
ఇవే మనకి విత్ డిజైనర్ బ్లౌజ్తో, స్టిచ్డ్ బ్లౌజ్తో వస్తే చాలా కాస్ట్ ఉంటాయి.
మెయిన్ హెడ్. అవును, సో ఇది చూడండి మేడం, మెయిన్ శారీ ఎంత ఎలిగెంట్ డిజైన్ ఉంది కదా, dola silk with zari weaving. ఈ శారీకి మెయిన్ హైలైట్ బ్లౌజ్ ఉంటుంది.
అవును.
బ్లౌజ్ చూపి కాంట్రాస్ట్లో ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్లో కూడా వర్క్ వస్తుంది.
ఓకే, చాలా హెవీ వర్క్తో ఇచ్చారు. ఇది చూడండి, స్లీవ్స్కి ఇలా హెవీగా ఇచ్చారు కర్దానా వర్క్. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ కూడా వర్క్ ఉంది, స్లీవ్స్కి ఇచ్చారు.
బ్యాక్ ఫ్రంట్. ఎస్,
అండ్ శారీలో కూడా మీకు ఇలా శారీ అంతా కూడా మంచి కర్దానా వర్క్, లేస్ వర్క్ అనేది ఇచ్చారు విత్ పర్ల్స్ తోటి. ఎంత పడుతుంది సార్ ఇది?
సో మనం ఇది దాంట్లో వెరైటీస్ ఎట్లా ఉంది, 3600 నుంచి 4500 వరకు ఉంది. ఈ పర్టికులర్ శారీ 3725 ఉంది మేడం.
ఓకే, అంటే వీటిలో ఇంక చాలా కొన్ని అటు ఇటు ఉంటాయి బోలెడు.
ఎస్, సో ఇది చూడండి మేడం కలర్ కాంబినేషన్స్. సో అన్ని ట్రెండింగ్ అండ్ న్యూ కలెక్షన్స్ కావాలంటే మనం నా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఈ అన్ని trending collections and new collections ఉంది ఇప్పుడు ఫర్దర్ సీజన్ కోసం.
ప్రతి దాంట్లో కూడా 5 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, మంచి సోబర్ కలర్స్.
ఎస్, So next collection మనం ఇది చూడండి, చందేరి సిల్క్లో మల్టీ కలర్ కాంబినేషన్.
Next pattern.
ఇది చూడండి, మల్టీ షేడ్ కాంబినేషన్ ఉంది మేడం, చందేరి సిల్క్.
ఓకే.
మెయిన్ హైలైట్ ఇది చూడండి, కొంచెం సెల్ఫ్ డిజైన్ వచ్చి మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది మేడం. ఇది ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. Rich sari with simple elegant short border and digital print pallu వస్తుంది మేడం.
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్తో వచ్చింది.
ఎస్, ఈ కాన్సెప్ట్ పళ్ళు కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఈవినింగ్ పార్టీస్కి దానికి కూడా భలే ఉంటుందండి. డిఫరెంట్ కలర్స్ తోటి ఇచ్చారు.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో దాంట్లో మనం టూ కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, ఈ టూ కలర్ కాంబినేషన్స్, దాంట్లో సెల్ఫ్ కలర్ కూడా ఉంటుంది. సో దాంట్లో కూడా వెరైటీస్ చాలా ఉంది. ఈ particular sari price range 3750 madam.
Okay.
And మనం నెక్స్ట్ కలెక్షన్ బాన్నీ sarees మేడం. బాన్నీ sarees లో కూడా నా దగ్గర చాలా డిజైన్స్ వచ్చింది. డోలా సిల్క్లో, ప్రింటెడ్లో, సిల్క్ కోటాలో కూడా వచ్చింది.
ఓకే.
సో ఈ పర్టికులర్ సారీ చూస్తే చినాన్ ఫ్యాబ్రిక్ పైన బాన్నీ వచ్చింది madam, with all over zari weaving ఉంది. ఇది చూడండి, ఇది మొత్తం జరీ వీవింగ్ ఉంది with simple elegant dark combination border వస్తుంది.
ఓకే.
పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ప్లేన్ వస్తుంది మేడం.
బాగుంది మెటీరియల్, బాగుంది.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది.
మంచి షైనింగ్ ఉందండి మెటీరియల్.
మెటీరియల్ ప్రీమియం ఉంటుంది మేడం, 100%.
యాక్చువల్లీ ఇది డిజైన్తో పాటు మెటీరియల్ కూడా మంచి లుక్ ఇచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ పీస్. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో ఇది ప్రైస్ రేంజ్ మేడం 4925 ఉంది. బాన్నీ కలెక్షన్లో నా దగ్గర 1800 రూపీస్ నుంచి ఉంటుంది మేడం. ఇది చూడండి కలర్ కాంబినేషన్, అన్ని pastel shades, new colour combination madam.
మంచి చాక్లెట్ బ్రౌన్ అండి, ఎంత బాగుందో చూసారా.
ఎందుకంటే బాన్నీ కలెక్షన్ చూస్తే అదే regular colours, pink colour, blue colour, red colour అదే వస్తుంది. సో ఇది చూడండి, అన్ని న్యూ కలెక్షన్లో న్యూ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఈ పర్టికులర్ క్యాట్లాగ్ అయితే ఇంకా అదిరిపోయిందండి.
ఇది చూడండి.
రియల్లీ ఆసమ్, బాగుంది.
సో మేడం నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, రిచ్ పటోలాలో. పటోలా sarees లో నా దగ్గర ప్లెయిన్ శారీ వచ్చి పటోలా బార్డర్, దాని తర్వాత ఆల్ ఓవర్ పటోలా డిజైన్ కూడా ఉంది. బట్ ఇది న్యూ ప్యాటర్న్ చూడండి మనం, పటోలా స్టైల్ సిల్క్ బేస్డ్ పైన విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే.
ఈ శారీ చూస్తే ఇది చూడండి, ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది madam, with decent contrast border వస్తుంది, పళ్ళు.
okay. ఓకే.
సో ఇది చూడండి, ఇది బ్లౌజ్ కూడా హెవీ ఉంటుంది మేడం.
హెవీగానే ఉంది. ఓకే అండి. ఇలా
ఇది డ్రేప్ చేసిన తర్వాత న్యూ ప్యాటర్న్ కావాలంటే డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది మేడం. సో ఇది కూడా 4200 రేంజ్లో ఉంటుంది.
పట్టు లుక్ ఉంది, మధ్యలో అంతా ఎంబ్రాయిడరీ రావడం అనేది ఈ చీర యొక్క యూనిక్నెస్ అండి.
ఎస్, ఇది చూడండి, ఇది కలర్ కాంబినేషన్స్ దాంట్లో
ఓకే. అన్ని బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు.
మేడం. డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది, నేను దానికోసం ఇది చూపిస్తున్నా. నా దగ్గర పటోలాలో ప్లెయిన్ శారీ వచ్చి పటోలా బార్డర్ ఆ టైప్ కూడా ఉంది. బట్ ఈ టైప్ ఆఫ్ sarees 100% మార్కెట్లో కూడా దొరకవు.
అవును, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ చూడొచ్చండి. నెక్స్ట్ వెరైటీస్ కూడా చూద్దాము. వీటితో పాటు ఇంకా లో రేంజ్లో కూడా ఉంటాయి, ఇంతకంటే హై రేంజ్లో కూడా ఉంటాయి.
సో మేడం ఎస్, సో ఇది చూడండి మేడం, ఇది pure Banaras sari madam, all over zari weaving ఉంది. చాలా గ్రాండ్ వెయిట్ శారీ, ఎంత రిచ్ శారీ ఉంది madam.
ఓకే.
Parrot green sari all over చూస్తే మేడం ఇది జరీ వీవింగ్ ఉంది, మిడిల్లో ప్యారెట్ డిజైన్ వస్తుంది విత్ సింపుల్ ఎలిగెంట్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
కటాన్స్ లాగా costly look.
సో Blouse plain ఉంటుంది మేడం.
Okay. ఓకే.
విత్ బార్డర్ వచ్చేసింది సెల్ఫ్.
నో, లేదు మేడం, ఇది కూడా మొత్తం జరీ వీవింగ్ బ్లౌజ్ వచ్చింది దాంట్లో.
ఓకే.
సో ప్రైస్ రేంజ్ ఇది 5550 ఉంది మ్యామ్. దాంట్లో కూడా డిజైన్స్ ఉంది.
సో కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఇలా ఒక మంచి పట్టు కటాన్స్లో మనకి కాస్ట్లీ ఉంటాయి కదా, 12,000 అండ్ అబౌవ్ 18,000, ఆ రిచ్ లుక్ వచ్చేస్తుంది.
ఎస్, మెటీరియల్ కూడా ప్యూర్లోనే ఉంది మేడం. సో ఈ టైప్ ఆఫ్ శారీ తీసుకొని కొంచెం లైక్ మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా వేస్తే చాలా గ్రాండ్ వెడ్డింగ్ శారీ లాగా అవుతుంది మేడం.
అవును, కాస్ట్లీ బనారస్ పట్టు లుక్కే ఉంది, చాలా బాగుందండి. నెక్స్ట్
సో కలర్ కాంబినేషన్స్ అన్ని బ్రైట్ కలర్స్ ఉంది మేడం.
ఓకే, సో బార్డర్స్ మీరు ఇందాక చూసారు కదా, ఇలా బార్డర్స్ కూడా మంచి క్లాసిక్ వచ్చాయి సార్.
ఎస్,
ఇలా మీకు మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి, అన్నీ కూడా బ్రైట్ కలర్స్ అనమాట.
black colour.
బ్లాక్లో కూడా సూపర్ ఉందండి.
ఎస్, సో ఈ టైప్ ఆఫ్ అన్ని కలెక్షన్స్ మేడం నా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది నా దగ్గర. దాని తర్వాత ఈ type of combination sarees plus printed sarees కూడా ఉంది. గిఫ్టింగ్ పర్పస్ 600 రూపీస్ నుంచి sarees కూడా ఉంటుంది. దాని తర్వాత fancy sarees collection with readymade blouses అది కూడా చూపిస్తాం నెక్స్ట్ ఎపిసోడ్స్లో.
యా,
సో ఈ టైప్ ఆఫ్ అన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలంటే నా స్టోర్ స్వాతి సారీ స్టోర్స్కి రండి, చాలా వెరైటీస్ ఉంటుంది.
సో బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు మోర్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు నిజంగా హోల్సేల్ ప్రైజులు కొంచెం దగ్గరగా కూడా ఉంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching guys.